హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. ఈరోజు అయితే ఇంకో మంచి వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చేసాను. ఆ recipe వచ్చేసి ఇంత ఈజీగా మన ఇంట్లోనే చేసేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఉన్న వస్తువులతోనే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా మంచిగా ఇష్టంగా తింటారు. ఒక్క recipe అంత ఇష్టంగా తినే వాళ్ళు ఉంటారనమాట. ఆ recipe ఏంటో స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఫుల్ వీడియో అయితే నేను చేస్తున్నాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. ఈ ముందుగా చూస్తున్నట్లు అమ్మ ఈ వీడియోని మా ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ముందుగా ఈ laddu కోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాము. ఈ లడ్డుకి ఒక కప్పు వేరుశనగ పప్పు అయితే నేను తీసుకుంటున్నాను. అంటే పక్కా మెజర్మెంట్తో అయితే మీరు తీసుకోండి, అప్పుడే మీకు కూడా చక్కగా laddu చేసేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు వేరుశనగ పప్పు అయితే వేసుకున్నాను. దాంట్లో ఈ పల్లీల్ని మంచిగా దూరగా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అలా పచ్చిగా ఉండకూడదు, అలా మాడిపోకూడదు, అలా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. స్లో ఫ్లేమ్ మీద ఫ్రై అవ్వాలి, హై ఫ్లేమ్ మీద అస్సలు పెట్టకూడదు. laddu టేస్ట్ మొత్తము ఈ పల్లీల్లోనే ఉంటుందన్నమాట. ఈ పల్లీలు వేయించేటప్పుడే కొంచెం టైం పడుతుంది, ఇంకా laddu మొత్తానికి అసలు టైమే పెట్టదు. ఈ పల్లీలు మొత్తము స్లో ఫ్లేమ్లో వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకే కొంచెం ఓపికతో చేసుకుంటే టేస్టీ laddu మన ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. 2-2 మినిట్స్ గ్యాప్ ఇస్తూ అలా కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. ఇలా ఇప్పుడు చూసారు కదా, ఇలా మంచిగా వేగిపోవాలన్నమాట. ఇప్పుడు ఈ పల్లీల్ని వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఈ పల్లీల్ని ఇప్పుడు చల్లార్చుకోవాలన్నమాట. చల్లార్చుకున్న తర్వాత పొట్టు అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు అటుకులు కూడా దీంట్లో వేసేసుకుందాము. ఒక కప్పు వేరుశనగ పప్పు వేసాను, ఒక కప్పు అటుకులు వేసాను. అటుకులు కూడా కొంచెం క్రిస్పీనెస్ రావాలన్నమాట. దీన్ని కూడా స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. నేను దీనికి ఎక్కువ టైం పట్టదు, 2 నిమిషాలు అయితే అటుకులు అయితే వేగిపోతాయి. అప్పుడు దాకా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగున మాడిపోతాయి. అటుకులు తొందరగా వేగిపోతాయి అన్నమాట, తొందరగా మాడిపోతాయి, రెడ్గా వచ్చేస్తాయి. అందుకే కొంచెం స్లో ఫ్లేమ్ మీద 2 నిమిషాల నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు అటుకులు కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు దీన్ని కూడా వేరే ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. వేరుశనగపప్పు కూడా మంచిగా చల్లారిపోయాయి. ఇప్పుడు పొట్టు కూడా తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న గిన్నె పెట్టుకొని 1.5 కప్పు అయితే బెల్లం అయితే నేను యాడ్ చేస్తున్నాను. బెల్లం అనేది మీరు మీ స్వీట్నెస్ బట్టి మీరు యాడ్ చేసుకోండి. అంటే నేను 1.5 కప్పు కంటే కొంచెం తక్కువ చేశాను అనమాట. అంటే 1.25 బెల్లానికి హాఫ్ కప్, సేమ్ కప్ అయితే నేను మెజర్మెంట్ తీసుకుంటున్నానండి. హాఫ్ కప్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. బెల్లం మొత్తం మెల్ట్ అయితే సరిపోతుంది. జిగురు పాకం రావాల్సిన అవసరం లేదు, ఎలాంటి పాకం కూడా రావాల్సిన అవసరం లేదనమాట. ఆ బెల్లం మొత్తం మెల్ట్ అయిపోతే సరిపోతుంది. బెల్లం పాకం కొంచెం రెడీ అయ్యేలోపు మనం ఇందాక వేరుశనగపప్పు అవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని మిక్సీలో వేసేసుకుందాము. పొడిలాగా చేసుకోవాలన్నమాట. అటుకులను అయితే నేను ముందుగానే వేస్తున్నాను. అటుకుల్ని కూడా మంచిగా పొడి చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నా కొడుకు నిద్రపోతున్నాడు. ఈ సౌండ్కి ఎక్కడ లేస్తాడో ఏమో, అందుకే ఒకసారి చెక్ చేసుకుంటూ వంట చేసుకుంటున్నాను. ఈ మిక్సీ సౌండ్కి, కుక్కర్ సౌండ్కి అస్సలు నిద్రపోడు. అందుకే తలుపులేసి మరీ నేను చేస్తున్నాను అనమాట వీడియో. ఎంత కష్టం మీద చేస్తున్నానో. ఇంకా ఈ పల్లీల్ని కూడా మంచిగా పౌడర్ లాగా కాకుండా, మరీ పౌడర్లా కాదు, అంత బరక బరకగా చేసుకోవాలి. మీకు గోధుమ ఉప్మా రవ్వ మీకు ఐడియా ఉంటుంది కదా, అలా చేసుకోవాలన్నమాట. గోధుమ రవ్వ ఉప్మా రవ్వ లాగా చేసుకుంటే సరిపోతుంది. పౌడర్ లాగా మరీ వేసుకుంటే laddu అంత టేస్టీగా ఉండదు, మరీ సాఫ్ట్గా అయిపోద్ది అనమాట. కొంచెం బరకగా బరకగా ఉంటే laddu చాలా బాగుంటుంది. ఈ పల్లీల పొడిలో ఈ అటుకుల పొడిగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనం మిక్స్ చేసేటప్పుడు నీళ్ళు అస్సలు తగలకూడదండి. స్పూన్ పెట్టి కలిపే కంటే చేతితో కలిపితేనే మంచిగా మొత్తము పిండి మొత్తం మంచిగా కలిసిపోద్ది అనమాట. ఈ పొడిని ఇప్పుడు పక్కన అయితే పెట్టేసుకొని ఇప్పుడు కొబ్బరిని అయితే తురిమేసుకోవాలి. నేనైతే పచ్చి కొబ్బరిని అయితే తీసుకుంటున్నాను. నా దగ్గర అయితే ఎండు కొబ్బరి అయితే మాకు ఇక్కడ దొరకదు. నేను లాస్ట్ టైం ఇండియా నుంచి వచ్చేటప్పుడు నేను ఎండు కొబ్బరిని మర్చిపోయి వచ్చాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే నేను కంపల్సరీగా నేను తీసుకురావాల్సిందే. ఇంకా బెల్లం కూడా బాగా మంచిగా కరిగిపోయి ఒక పొంగు వస్తే సరిపోతుందండి. బాగా పాకం లాగా రావాల్సిన అవసరం అయితే లేదు. కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేరే ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో నెయ్యి అయితే ఒక స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి మొత్తం మంచిగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పును కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఈ జీడిపప్పు బాదం పప్పు మంచిగా దోరగా వేగాలన్నమాట.
ఎప్పుడు జీడిపప్పు బాదం పప్పు కూడా మంచిగా స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పప్పులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చి కొబ్బరి తురుము కూడా దీంట్లో వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై అవ్వాలి. లేదా ఎండు కొబ్బరి తీసుకుంటే 2 నిమిషాలు ఒకసారి కలిపితే సరిపోతుందండి, ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను కాబట్టి 5 నిమిషాలు కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది.
కొబ్బరి మొత్తము దోరగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకం కూడా దీంట్లో వేసేసుకుందాము. నేనైతే ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. బెల్లాన్ని కరిగించి ఫిల్టర్ చేసి వేసుకోవాలి, లేకపోతే మట్టి ఉంటుంది కదా దాంట్లో. ఇలా స్లో ఫ్లేమ్లోనే వేసుకోవాలండి, లేకపోతే పొంగి పైకి వచ్చేస్తుంది అనమాట ఒక్కసారి వేసిన వెంటనే. ఇలా వేసిన తర్వాత 2 మినిట్స్ బాగా కలిపితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా 2-3 మినిట్స్ మంచిగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా అటుకుల పొడిని ఇంకా పల్లీల పొడిని కూడా దీంట్లో వేసేద్దాము. ఒకేసారి వేసేసినా పర్లేదు, కొంచెం కొంచెం వేసినా పర్లేదండి, మీ ఎలా అయినా వేయండి. బట్ ఉండలుగా కట్టకూడదనమాట. స్లో ఫ్లేమ్ మీదే పెట్టి ఉండలు కట్టకుండా మంచిగా కలిపేసుకోవాలి, లేకపోతే ఉండలు ఉండలుగా అయిపోతుంది అనమాట. మంచిగా ఈ స్టేజ్లోని స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే అడుగు అంటుకుపోతుంది అనమాట, మాడిన వాసన వస్తుంది. పిండి మొత్తము ఈ బెల్లం పాకంలో మంచిగా కలిసిపోవాలన్నమాట. అప్పుడు దాకా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కొంచెం ఓపికతో కలుపుకుంటే మనకి అడుగు అంటకుండా టేస్టీగా మనకి ఒక laddu బ్యాటర్ లాగా వస్తుంది అనమాట. అంటే అంత జిగురుగా కాకుండా, అంత పలుసుగా కాకుండా, అంత గట్టిగా కాకుండా మంచిగా కలుపుకుంటూ దగ్గర పడనివ్వాలి. ఇప్పుడు యాలకుల పొడి కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. దగ్గర పడేంత వరకు మంచిగా కలపాలండి, కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు అంటుకుపోతుంది త్వరగా. అందుకే కొంచెం కలుపుతూ ఉంటే ఇప్పుడు ఒకవేళ మీకు ఈ స్టేజ్లో మీకు నెయ్యి ఒకవేళ సరిపోకపోతే హాఫ్ టీ స్పూన్ కానీ ఒక స్పూన్ కానీ నెయ్యి అయినా మీరు యాడ్ చేసుకోవచ్చు. అంటే మీరు తినేదాన్ని బట్టి అనమాట, నెయ్యి అండ్ స్వీట్నెస్ మీరు తినేదాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నాకు తెలిసి ఈ నెయ్యి కూడా ఎక్కువ ఏం పట్టదు, ఒక స్పూన్ అయితే నాకు సరిపోయింది. మీకు ఒకవేళ సరిపోకపోతే మీరు యాడ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా మంచిగా దగ్గర పడేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మిశ్రమం రావాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. స్టవ్ ఈ విధంగా వచ్చిన వెంటనే ఆఫ్ చేసండి, లేకపోతే అడుగున అంటకపోద్ది అనమాట. ఇప్పుడు ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి అయితే నేను వేస్తున్నాను. అసలు చాలా ఇప్పుడు వేడి వేడిగా ఉన్నప్పుడు laddu చుట్టలేం కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టుకుంటే బాగుంటుంది.
మంచిగా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు వేరే ఒక ప్లేట్ కూడా తీసేసుకొని ఇప్పుడు ఏ సైజు కావాలో ఆ సైజుకి తగ్గట్టు లడ్డూలు అయితే చుట్టేసుకుందాము. నా కొడుకు అయితే మంచిగా నిద్రపోతున్నాడు. నా కొడుకు లేచే లోపల నేను లడ్డూలు అయితే రెడీ చేసేసేయాలి, లేకపోతే ఇంకా లడ్డూలు చేయలేము. మళ్ళీ ఇంత కష్టపడి చేసిన వీడియో మొత్తం ఫ్లాప్ అయిపోద్ది. మళ్ళీ రీహీట్ చేసి వాడికి మళ్ళీ చేసేటప్పటికి, అందుకే గబగబా చేసేసి అక్కడ పక్కన పెట్టేస్తే అయిపోద్ది అనమాట. లేచేసి వచ్చేసాడు కెమెరా దగ్గరికి. అసలు వంటగది దగ్గరికి అసలు క్రోలింగ్ చేసుకుంటూ వచ్చేస్తాడు. చాలా ఫాస్ట్గా వచ్చేస్తున్నాడు. ఆ కెమెరా ఎక్కడ పడేస్తాడు అని చెప్పి గబగబా ఎత్తుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడే నిద్ర లేచాడనమాట, అందుకే ఒకటే ఏడుస్తున్నాడు. ఇలాంటప్పుడే అసలు ఇండియా గుర్తొస్తుంది అనమాట. ఇక్కడ ఎవరున్నారండి, నాకు వీడు, వీడికి నేను తప్ప. ఈవినింగ్ అవుతుంది వాళ్ళ డాడీ వచ్చేటప్పటికి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే laddu చేసేసుకోవాలి, లేకపోతే laddu చుట్టడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు laddu చేసేసుకోండి. వేడి వేడి మీద laddu చేయలేరు, చేయి కాలిపోద్ది అనమాట. మా వాడికి టేస్ట్ చేపిద్దాం. కైసా హై బోల్ తల్లి. బాగుంటే మా వాడు ఎక్స్ప్రెషన్లో తెలిసిపోద్ది అనమాట. బాగుంటే ఇంకోసారి నోరు తెరుస్తాడు, బాగా లేకపోతే అసలు తెరవడం కూడా మానేస్తాడు అనమాట. చూసారా? అచ్చా హై, బాగుంది. ఆ స్మైల్కి అర్థమైపోవాలండి మీకు, అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. లేకపోతే పువ్వు అంటే నా ముఖం మీదే ఊసేస్తాడు అనమాట. చాలా బాగా నచ్చాయి అనుకుంటా నా కొడుక్కి. ఇలా ఇంట్లో ప్రతి ఒక్కరు చేసుకొని తినొచ్చు. ఈజీ recipe ఇది, అందరికి నచ్చుతుంది ఈ recipe. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద అందరికీ ప్రతి ఒక్కరూ అసలు ఇష్టంగా తింటారనమాట ఈ recipe. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చూసేసారు కదా, laddu చేయడం అయితే అయిపోయింది. ఇంక తిన్నామే, తినేసి మీకు రివ్యూ అయితే తప్పకుండా. మా వాడికి ఇంకోటి కావాలంట, అంటే అంత టేస్టీగా కుదిరాయి. మీరు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు నేను తినేసి చెప్తాను మీకు. ఆ కొబ్బరి ఫ్లేవర్ కానీ మీరు ఒకవేళ కావాలనుకుంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేయలేదు. అసలు laddu అయితే భలే కుదిరింది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన recipe అనమాట. స్కిప్ చేయకుండా మెజర్మెంట్స్ మీరు చేసుకోండి, పర్ఫెక్ట్గా మీకు కుదురుతాయి. నేను ఇలా ఇక్కడ laddu తింటా ఉంటే ఆ ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోతాయి అన్నమాట. మా వారు డ్యూటీ నుంచి వచ్చేటప్పటికి ఆ ప్లేట్లు ఏమి ఉండవు. ఇంకా ఈ recipe చూసారనుకోండి ఎప్పుడు చేసావే అంటారు. అందుకే గమ్ము పెట్టేద్దాము, మళ్ళీ వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి తింటాము. నా తెలుగు కొంచెం అర్థం చేసుకొని నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూనే ఉండండి. మా వాడికి laddu భలే ఇష్టంగా ఉంది చూడండి. పిల్లలు కూడా అంత ఇష్టంగా తింటారు అనమాట. చాలా బాగుంది laddu అయితే. కొంచెం ఓపికతో ఇంట్లోనే మంచి మంచి రెసిపీస్ చేసేసుకోవచ్చు. నేను మంచి మంచి recipe videos అయితే నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీరు కూడా ట్రై చేస్తూనే ఉండండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోమాకండి. laddu అయితే సూపర్గా ఉంది. బా, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.